హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి అక్క బాక్స్తో వచ్చింది అని అనుకుంటున్నారా? అవునండి, నేను రీసెంట్గా minnie ఇంటి రుచుల నుండి అయితే ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఫుల్ వైరల్ అవుతుంది కదా అక్క వాళ్ళ ఫుడ్, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఒకసారి వాళ్ళ పేజ్ అండ్ ఛానల్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చాలా డేస్ నుంచి ఫాలో అవుతున్నాను, కానీ రీసెంట్గానే పెట్టేసుకున్నాను ఆర్డరు. సరే రివ్యూస్ చూద్దాము ఎలా ఉంటుందో ఏంటో అనేసి ఫైనల్గా మన minnie ఇంటి రుచులు మన దగ్గరికి కూడా వచ్చాయి. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది, నేనేం తీసుకున్నాను అనేది వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను. ఎవరైనా బై చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా బై చేయొచ్చు ఈ రివ్యూని బట్టి. ఇంకా నేనైతే బెల్లం సున్నుండలు, అటుకుల మిక్చరు, గోంగూర పికిల్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. మెయిన్ ప్యాకింగ్కి అయితే మెచ్చుకోవచ్చండి, అసలు చాలా బాగా ప్యాకింగ్ చేశారు. మేము ఉండేది చెన్నైలో, మాకు 4 డేస్కి వచ్చేసింది. డిటీడీసీ కొరియర్ చేశారు. చాలా తొందరగానే వచ్చింది ఆర్డర్ కూడా, చాలా తొందరగా రిసీవ్ అయింది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నాను, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయా అనేసి. ఫైనల్గా అయితే చేరాయి. ఇంకా నేనైతే ఫస్ట్ బెల్లం సున్నుండలు అయితే ఓపెన్ చేశాను. స్మెల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి అటుకుల మిక్చర్ కూడా బాగానే ఉంది, బట్ కొంచెం సాల్ట్ అయితే ఎక్కువైనట్టు అనిపించింది. ఇంకా నేను గోంగూర పికిల్ ఈ మూడు మాత్రమే తీసుకున్నాను, తక్కువ క్వాంటిటీతో అయితే తీసుకున్నాను. బెల్లం సున్నుండలు మినప్పప్పుతో, పొట్టు మినప్పప్పుతో కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బెల్లం సున్నుండలు మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చాయి. గోంగూర పికిల్ కూడా తక్కువ స్పైసెస్తో అండ్ పిల్లలు పెద్దలు అందరూ తినేలాగా అయితే చేశారు. టేస్ట్ కూడా బాగుంది. అలా ఎక్కువ కారము లేదు, అందుకని ఎక్కువ ఉప్పు లేదు, టేస్ట్ బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం minnie ఇంటి రుచులు అయితే ట్రై చేయండి, బాగున్నాయి టేస్ట్లు అయితే. అటుకుల మిక్చర్ ఒక్కటి మాత్రం కొంచెం ఉప్పగా అనిపించింది, మిగతా అంతా చాలా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చాయి. మా హస్బెండ్కి గోంగూర పికిల్ అంటే చాలా ఇష్టం. సో తన కోసం నేను గోంగూర పికిల్ కొత్త తెప్పించాను. చూసారు కదా ప్యాకింగ్ ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను ఆల్రెడీ ఇది షార్ట్ కూడా చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్ కూడా చూసేయండి.
ఇంకా మనం ఆగుతామా? ఇంకా గోంగూర పికిలు కొన్ని అటుకులు వేసుకొని అన్నం అయితే కలుపుకొని తినడానికి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందనే చెప్పచ్చు. ట్రై చేయాలనుకునే వాళ్ళు minnie ఇంటి రుచులు అయితే ట్రై చేయండి గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends. అంతేకాకుండా minnie ఇంటి రుచులు మీరు కూడా ట్రై చేశారా లేదా అనేది నా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Okay friends, bye. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.